ఈరోజు ఈ దేశంలో ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా ఐఎఫ్ఎస్లైనా వివిధ ఉన్నతాధికారులు మా ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళు నన్ను కలవడానికి వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భంలో నేను వాళ్ళని అడుగుతుంటాను మీ స్కూల్ ఎడ్యుకేషన్ ఎక్కడా మీ కాలేజ్ ఎడ్యుకేషన్ ఎక్కడా ఎందుకు అని అంటే ఒక అంచనా వేయడానికి వీళ్ళు ప్రభుత్వ పాఠశాలలలో చదివినరా ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్లలో చదివినరా అని ఒక అంచనా కోసం నేను అడుగుతుంటా తొంభై శాతం ఐఏఎస్ ఐపీఎస్లు ప్రభుత్వ పాఠశాలలల్లో చదువుకున్నోళ్ళే ఎన్నికవుతున్నారు అదేవిధంగా రాజకీయ నాయకులు ముఖ్యమైన హోదాలలో రాణించిన వాళ్ళు ఈ దేశం మొత్తం మీద చూడండి నిన్న ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోడీ గారు కావచ్చు పన్నెండు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేయబోయే నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రమాణ స్వీకారం చేసిన మీ రేవంత్ అన్న కావచ్చు మేమందరం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొనే ఈ స్థాయికి వచ్చినాం మేము ఈ స్థాయికి రావడానికి కారణం మా కంటే కూడా ఆ పాఠశాలల్లో చదువులు చెప్పిన గురువులదే నేను ఎందుకు ఈ అంశాన్ని గుర్తు చేస్తున్నా అంటే మా ప్రభుత్వం బాధ్యత తీసుకున్న వెంబడి బురా వెంకటేశ్వం గారిని ఎడ్యుకేషన్ సెక్రటరీగా నియమించి చాలా సంవత్సరాల నుంచి ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యమైపోయినాయి వీటి పట్ల శ్రద్ధ తగ్గింది టీచర్లు లేరని విద్యార్థులు రావడం లేదు విద్యార్థులు లేరని టీ పాఠశాలలు మూసేస్తుంది ప్రభుత్వం ఇది కోడు ముందా గుడ్డి ముందా అని అంటే ఏది చెప్పలేను ప్రభుత్వం టీచర్లను పెట్టకపోతే విద్యార్థులు ఎట్లాగూ విద్యార్థులు రావడం లేదనే నేపంతో సింగిల్ టీచర్ పాఠశాలలన్నిటిని అన్నిటిని కూడా మూసేసే పరిస్థితి వచ్చింది ఇదే కాకుండా కొన్ని స్కూళ్ళల్లో ఎనిమిది తొమ్మిది మంది విద్యార్థులు ఉంటే పది పన్నెండు మంది టీచర్లు ఉంటున్నారు అంటే వివిధ సబ్జెక్ట్స్ చెప్పడానికి ఆ టీచర్లు అవసరం వివిధ తరగతుల కోసం ఇది ఒక సమస్యగా మారింది వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని తక్షణమే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి సింగిల్ టీచర్ స్కూళ్ళను కూడా ముయ్యడానికి వీల్లేదు తండాలలో గూడాలలో మారుమూల ప్రాంతాలలో ప్రభుత్వ పాఠశాలలను నిర్వహించడం ద్వారా పేదలకు దళితులకు గిరిజనులకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలి వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ కుటుంబాలకు ఆర్థిక భారం ఉండకూడదు వాళ్ళు వాళ్ళ ప్రాంతాన్ని వదిలి ఇతర ప్రాంతానికి వెళ్ళి పిల్లల్ని చదివించాలి అని అంటే తల్లినో తండ్రినో రోజంతా కూలికి వెళ్లకుండా వ్యవసాయం పనులు మానుకొని వాళ్ళు వెళ్ళాల్సిన పరిస్థితి ఒక పెద్ద సామాజిక సమస్య ఆర్థికంగా చూస్తే ఒక టీచర్కి యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలో జీతం ఇవ్వడం ఆ పాఠశాల నిర్వహణకు అత్యధికంగా ఖర్చు అవ్వడం ఆ పాఠశాలలో ఆరేడు మంది విద్యార్థులు ఉంటే ఇప్పుడే మా అధికారి చెప్తున్నారు ఒక విద్యార్థి మీద ఎనభై వేల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నామని యావరేజ్గా ఈ ఎనభై వేల రూపాయలు ఎక్కడ ఖర్చు అవుతుంది నాకు తెలిసినంతవరకు నేను పూర్తిగా సమీక్షించలేదు కానీ మ్యాక్సిమం ఈ ఇన్వెస్ట్మెంట్ అంత శాలరీస్ మీదనే పోతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీదనో మౌలిక వసతులను ఏర్పాటు చేసే దాని మీద ప్రభుత్వం దృష్టి తక్కువ పెట్టడం వల్ల ఇది ఒక గందరగోళమైన పరిస్థితికి దారి తీసింది అందుకే మా ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదకొండు వేల పైచీలకు ఖాళీలుగా ఉన్న టీచర్ల నియామకాలు చేపట్టడం ద్వారా పేదలకు గూడాలలో తండాలలో కూడా విద్యను అందుబాటులోకి తీసుకురావాలన్న సంకల్పంతోనే వచ్చినంబడే మేము నోటిఫికేషన్ ఇచ్చినాం అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు శిథిలావస్థకు చేరుకున్న వాటిని అన్నింటిని కూడా పునర్నిర్మించాలి మౌలిక వసతులు కల్పించాలి అని దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల నిధులతోని పనులను ప్రారంభించినాం ఇదే కాకుండా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దాలన్న ఆలోచనతోటి ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు మీద బడిబాట కార్యక్రమాన్ని ఈ నెల తొమ్మిది తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలి గ్రామాలలో ఇల్లు తిరగాలి తల్లిదండ్రులకు వివరించాలి ఆ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించండి ఆ పేదలకు ఆ తల్లిదండ్రులకు చెప్పండి మీ పిల్లలు చేరకపోతే మీ ఊరిలో పాఠశాల తొందరలో బంద్ కాబోతుంది మీ ఊర్లో పాఠశాల బంద్ అవుతే భవిష్యత్ తరాల పిల్లలు విద్యకు దూరం అవుతారు పేదలు ఎప్పుడైతే విద్యకు దూరం అవుతారో ఆర్థికంగా వాళ్ళు చితికిపోతారు ఇంతకుముందు రవీందర్ గారు చెప్పినట్టుగా విద్య ఒక్కటే మనల్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తుంది అని నేను బలంగా నమ్ముతాను విశ్వసిస్తాను అందుకే ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ఈరోజు ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పి మా అధికారులకు ఆదేశించడం జరిగింది ఇదే కాదు గ్రామాలలో ఉన్న పాఠశాలల యొక్క నిర్వహణ మధ్యాహ్న భోజనం నుంచి ఇచ్చే బట్టల వరకు ప్రతి బాధ్యత సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు అక్కడ ఉండే మహిళా సంఘాలకే అధికారికంగా నేను జీవో ఇచ్చి వాళ్ళకే అప్పచెప్పినాం ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే పిల్లలకు ప్రభుత్వం ఇచ్చే డ్రెస్సులు మహిళా సంఘాల వాళ్ళే కుట్టి అక్కడ ఉండే విద్యార్థులకు ఇచ్చే విధంగా వాళ్ళకే ఇచ్చినం ఈరోజు అదే కాకుండా అమ్మ ఆదర్శ పాఠశాల అనే పేరు మీద పాఠశాలల యొక్క నిర్వహణ గ్రామాలలో ఉన్న మహిళా సంఘాలకే పూర్తిగా అప్పచెప్పిన నిధులు వాళ్ళ చేతులకే ఇచ్చి వాళ్ళే పాఠశాలలు నిర్వహించే బాధ్యతను ఆ తల్లులకే ఇచ్చినము ఎందుకంటే మహిళా సంఘాలలో సభ్యులుగా ఉన్నారు అంటే వాళ్ళు గ్రామంలో ఉంటారు గ్రామంలో ఉండే ఆ తల్లులే వాళ్ళ పిల్లలని పాఠశాలకు పంపిస్తే వాళ్ళ పిల్లలు చదువుకునే పాఠశాలల్ని వాళ్ళ కుటుంబ సభ్యులుగా భావించి వాటిని తీర్చిదిద్దుతారు అని చెప్పి మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి కూడా బాధ్యతలన్నీ వాళ్ళ చేతుల్నే పెట్టి గ్రీన్ ఛానల్ ద్వారా వాళ్ళ నిధులను విడుదల చేయమని చెప్పి మా ఆర్థిక శాఖ కార్యదర్శికి మా ఆర్థిక మంత్రికి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది